Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఎం లెటర్తో ఎవరిదైతే నేమ్స్ అయితే స్టార్ట్ అవుతాయో, సో ఫ్రెండ్స్ వాళ్ళ యొక్క 2025 horoscope అంటే వాళ్ళ యొక్క జాతకం ఎలా ఉంటుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. సో ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. నాలుగవ సంఖ్య అనేది కల్డియన్ సంఖ్యాశాస్త్ర వ్యవస్థలో ఎం అక్షరానికి ప్రాతినిధ్యం వహిస్తుంది. దీని ప్రకారం ఎం అనే అక్షరంతో ప్రారంభమయ్యే చాలామంది స్థానికులు సంఖ్య 4ని కలిగి ఉంటారు. రాహువు గ్రహాల యొక్క రాక్షస దేవుడు సంఖ్య 4తో సంబంధం కలిగి ఉంటాడు మరియు అతని భావాలు ఈ నివాసులలో ప్రత్యేకంగా గమనించవచ్చు. ఇక ఫ్రెండ్స్, వీళ్ళ యొక్క కెరీర్ గురించి చూసినట్లయితే మీ కెరియర్ గొప్ప ఫలితాలను చూస్తుంది. 9 నుండి 5 వరకు డిమాండ్తో పనిచేసే స్థానికులు అనుకూలమైన ఫలితాలను అనుభవిస్తారు. గ్రహాల కదలికలు మీ ఉద్యోగంలో మీ సామర్థ్యాలను పెంపొందించుకుంటూ మీరు ముఖ్యమైనదిగా కొనసాగుతారని సూచిస్తున్నాయి. మీరు మరింత అధికారం మరియు అధికార పరిధి అలాగే పర్యవేక్షించడానికి ఉన్నతమైన స్థానం లేదా పెద్ద విభాగం ఇవ్వబడుతుంది. మీరు మీ బృందాన్ని బాగా నడిపిస్తారు మరియు మీ నాయకత్వంతో నాణ్యమైన అన్ని సాధిస్తారు. ప్రజల్ని వీళ్ళ యొక్క పనిచేయడం ద్వారా బాగా ప్రేరేపించబడతారు. కానీ 2025 చివరి నెలల్లో అంటే నవంబర్ నుండి డిసెంబర్ వరకు మీరు కొంత స్థిరత్వం కలిగి ఉండవచ్చు. అలాగే ఫ్రెండ్స్, ఎం అక్షరంతో ప్రారంభమయ్యే వ్యక్తులు ఈ యొక్క వ్యాపారంలో అంటే జనవరిలో ప్రభావం నెమ్మదిగా ఉండే అవకాశం ఉంది. ఫిబ్రవరి నాటికి ఈ సంస్థ వృద్ధి చెందడం ప్రారంభమవుతుంది. కానీ ఖర్చులు పెరగడంతో మీరు కష్టాలను అనుభవిస్తారు. మీరు మీ సంబంధాన్ని సానుకూలంగా ఉంచుకుంటే మీ వ్యాపార భాగస్వామితో అద్భుతమైన పురోగతిని సాధించగలరు మరియు మీ కంపెనీని కొత్త ఎత్తులకు పెంచగలరు. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయితే వీడియోని లైక్ చేయండి. ఇక ఫ్రెండ్స్, ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.